India will identify, track and punish every terrorist.
Jammu Kashmir Anantnag జిల్లాలోని pahalgam ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయిన తర్వాత భారత ప్రభుత్వం ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతుంది. ఉగ్రవాదుల్ని ఏరిపారేసేందుకు భారత ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టింది. ఈ క్రమంలో pahalgam ఉగ్రదాడిలో కీలక పరిణామం చోటు చేసుకుంది. అనంతనాగ్ జిల్లాలోని బైసరన్ లోయకు టూరిస్టులను గుర్రాలపై తీసుకెళ్లిన అయాజ్ అహ్మద్ అనే వ్యక్తిని జమ్మూ కాశ్మీర్లోని గందర్బాల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయాజ్ అహ్మద్ ఓ మహిళా టూరిస్టును మతం అడిగినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాక అనేక మంది టూరిస్టులకు మాయమాటలు చెప్పి మరీ లొకేషన్స్ బాగుంటాయని pahalgam తీసుకెళ్లినట్లు తేలింది. ప్రస్తుతం ఇతన్ని పోలీసులు అరెస్టు చేసి విచారణ చేపట్టారు. మరోవైపు ఇతను టూరిస్టు రాకను ఉగ్రవాదులకు సమాచారం ఇచ్చినట్లు అనుమానిస్తున్నారు. దీనిపై లోతుగా అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. మరోవైపు pahalgam ఉగ్రకుట్రకు సూత్రధారి ఇరవై ఆరు పదకొండు ముంబై దాడుల కుట్రదారుడు లష్కర్ ఏ తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్గా భద్రతా దళాలు గుర్తించాయి. హఫీజ్ ఫయాజ్ ఆధ్వర్యంలో pahalgam ఉగ్రదాడి జరిగినట్లుగా భద్రతా సంస్థలు నిర్ధారణకు వచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు pahalgam ఉగ్రదాడిలో అప్రమత్తమైన భద్రతా బలగాలు జమ్మూ కాశ్మీర్లో సాగిస్తున్న ఉగ్రవేటలో ఓ కీలక విజయం సాధించాయి. తాజాగా లష్కర్ ఏ తోయిబా టాప్ కమాండర్ అల్తాఫ్ లబ్లీని మట్టుపెట్టాయి. అలాగే ఉగ్రవాదుల ఆచూకీ ఇచ్చిన వారికి ఇరవై లక్షలు బహుమతిగా ఇస్తామని భారత ప్రభుత్వం ప్రకటించింది.